సో ఇప్పుడైతే చూసుకుంటే మొత్తానికి ఇప్పటికి అరవై నాలుగు కాంగ్రెస్ ముందంజలో ఉంది. అయితే బీఆర్ఎస్ కూడా నలభై సీట్ల ఆధిక్యంతో ముందంజలో అయితే ఉందని తెలుస్తుంది. మరి బీజేపీ తొమ్మిది స్థానాల్లో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి అలాగే ఎంఐఎం కూడా నాలుగు స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి సిపిఐ కూడా ఒకటి ఒక స్థానంలో అయితే ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మనకు వాస్తవానికి చూస్తే ఏంటంటే ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీ వైజ్గా మనం తీసుకుంటున్నాం కాబట్టి కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీ చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి భద్రాచలం చూద్దాం. భద్రాచలంలో అయితే ఇప్పటికే బీఆర్ఎస్ విన్ అయినట్టుగా మనకు తెలుస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది. భద్రాచలం నుంచి అయితే ఎవరైతే మనకు బీఆర్ఎస్ నుంచి అభ్యర్థి తెల్లం వెంకట్రావు నాలుగు వేల ఇరవై రెండు వందల ఎనభై ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం అయితే అక్కడ జరిగింది భద్రాచలంలో. అయితే దీని సందర్భంగా ఈ యొక్క భద్రాచలంలో విన్ అయిన సందర్భంగా ఒక బోని కొట్టింది బీఆర్ఎస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి బోని కొట్టింది బోని కొట్టినట్టే అసలు దూసుకుపోతుందా, అక్కడికే ఆగిపోతుందా, మరి లేకపోతే కాంగ్రెస్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వారి దరికి చేరుతుందా, దరి దాటి వెళ్ళిపోతుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. మరి భద్రాచలంలో అయితే విన్ అయినట్టుగా మనకైతే కనిపిస్తుంది. మరి.